అపస్మారక స్థితి లేక స్పృహ లేని ఫలితము. ఎవరైనా తనను తాను ద్వేషిస్తే మరణానికి దారితీసే క్యాన్సర్ను మాత్రమే ఎదుర్కోవాలి. మీరు క్యాన్సర్ను దశలవారీగా తొలగించడానికి అంగీకరిస్తే మిమ్మలను మీరు ప్రేమించుకోవాలి. అంతే, మరేమీ కాదు. ప్రజలకు తెలియనిది ఏమిటంటే వారు స్పృహలో ఉన్నారో లేదో ప్రజలకు తెలియదు. మీరు ఏమి చేస్తున్నారో మీకు తెలిసి ఉంటే దానిని చేతన లేక స్పృహలో ఉన్నారు అంటారు, అంతే. మీరు ఏమి చేస్తున్నారో మీకు తెలియకపోతే దానిని అపస్మారక స్థితి అంటారు. మీరు అపస్మారక స్థితిలో ఉన్నట్లయితే మీరు 100 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటే భయం మరియు స్వీయ ఉత్పాదకత అంటారు. భయం స్థితిలో అది కోపంగా మారుతుంది మరియు కోపం ద్వేషంగా మారుతుంది.